అందరికీ నమస్కారం అండి. కమర్షియల్ ప్రాపర్టీ మీకు చూపిస్తున్నాను. దక్షిణం ఫేస్ కలిగి ఉన్న ఐదున్నర సెంట్లు అండి ఇది. ఇదిగోండి, సారీ ఐదు సెంట్లు అండి ఇది. బందర్ నేషనల్ హైవేకి కరెక్ట్గా కిలోమీటర్ దూరం ఉంటుంది. గుడివాడ రోడ్డు నుంచి రెండు కిలోమీటర్ల దూరం అండి. మధ్య పునాదిపాడు కింద వస్తుంది ఇది సైట్. ఇదండి, ఇది మెరకది కాకుండా పక్కది. కమర్షియల్గా షాపులు కట్టుకుంటే ఎప్పటికైనా విలువ ఉంటుందండి. ఆరు లక్షల రూపాయలు సెంట్ వచ్చి మంచి ప్రాపర్టీ అండి. ఎక్కడో ఇన్వెస్ట్ చేసుకునే దాని బదులు కమర్షియల్గా పెట్టుకుంటే ప్రజెంట్ పరిస్థితిలో మినిమం గ్యారంటీ ఉంటుంది. ఇది కూడా బస్సు వెళ్తుందండి లోపలికి, కోలమైనది. ఇది సైట్ వచ్చిందండి. ఇక్కడ నుంచి పునాదిపాడు బస్ స్టాండ్ వచ్చి కేవలం ముప్పావు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి, హాఫ్ కిలోమీటర్. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.